नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
హైదరాబాద్ పాతబస్తీ బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల 8వ తేదీన కన్న తండ్రి మహమ్మద్ ఆసిఫ్ తన బిడ్డ అయిన 18 రోజులైన ఆఫీజాను డబ్బు కోసం చాంద్ సుల్తానాకు 1,00,000 రూపాయలకు అమ్మాడు. తిరిగి ఇంటికి వచ్చాక తన బిడ్డ కనిపించకపోవడంతో భార్య అస్మా బేగం బండ్లగూడ పోలీసులను ఆశ్రయించింది. పోలీసులు తన భర్తను అదుపులోకి తీసుకొని విచారించి చాంద్ సుల్తానాకు అమ్మిన పసికందును సురక్షితంగా తీసుకువచ్చి తల్లికి అప్పగించారు.
11 నిన్న అనగా 11/7/2024 నాడు కంప్లైంట్ ఆస్మా బేగం బండ్లగూడకు సంబంధించిన ఉమెన్ పోలీస్ స్టేషన్కి వచ్చి తన 18 రోజుల పాపని తన భర్త ఆసిఫ్ తన దగ్గర నుంచి బలవంతంగా తీసుకొని భయభ్రాంతులకు గురి చేసి తీసుకొని పోయి అమ్మినట్టుగా 8వ తారీఖు నాడు అమ్మినట్టుగా మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ కట్టుకొని ఒక టీం ఏర్పాటు చేసి దాంట్లో ఎవరు ఇన్వాల్వ్ ఉన్నారో అందరినీ కస్టడీ అందులో తీసుకోవడం జరిగింది. పాపను కూడా వితిన్ 24 అవర్స్లో రెస్క్యూ చేసి మదర్కి హ్యాండ్ ఓవర్ చేసినాం. ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నది.